సో మీరు ఆ లవ్ సీరియల్ చేసేటప్పుడు రేష్మి గారు ఉన్న ఉండేవాళ్ళు మీతోటి, విశ్వ. సో ఈరోజు వాళ్ళు పెద్ద సెలబ్రిటీస్, కరుణ కానీ వీళ్ళంతా ఇప్పుడు కరుణ సీరియల్స్ బిజీగా ఉంటారు, రేష్మి జబర్దస్త్ అంతా తెలుసు మనకి, రెస్ట్ ఆఫ్ the ఇదంతా తన జర్నీ అంతా.
కరుణ గారు,
సో ఆ రోజుల్లో అప్పుడు ఏం లేదు మీరు చేసేటప్పుడు, అప్పుడు ఎట్లా ఉండేవాళ్ళు వీళ్ళంతా? రేష్మి మీతోటి ఎలా ఉండేది, వర్క్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
రష్మి రష్మి చాలా బాగుండేవారు. అంత ఏదైతే ఆ బ్యాచ్ అంతా ఉందో ఇప్పుడు కూడా కలుస్తూ ఉంటాం మేము, అంటే ఫోన్లో మాట్లాడుకుని, అంటే ఎక్సెప్ట్ రష్మి రష్మి గారు బాగా బిజీ అయిపోయారు కాబట్టి, ఆవిడ కొంచెం వేరే స్థాయిలో ఉన్నారు కాబట్టి. సో రష్మి గారు కాకుండా విశ్వ కానీ, వాసు గారు కానీ, కరుణ కానీ, శాండ్రా కానీ అంతా మేము కలుస్తూ ఉంటాం, మాట్లాడుతూ ఉంటాం. స్పెషలీ చునియా మేడం, సో మా అందరికీ మదర్ టైప్ ఆఫ్ ఆవిడ. సో ఎప్పుడు చిల్ అవుతాం. ఆ బ్యాచ్ అనేది ఎప్పుడు ఇప్పుడు కూడా అలానే ఉన్నాం. అలాగే అంత పర్సనల్ లైఫ్ కూడా షేర్ చేసుకుంటాం. అంత వాళ్ళకి వాళ్ళ గురించి నాకంతా తెలుసు, నా గురించి వాళ్ళకంతా తెలుసు. సో ఆ బాండింగ్ అనేది ఉంది ఇప్పుడు కూడా.
మీకు రష్మికి ఒక కామన్ పాయింట్ ఒకటి ఉంది, తనకు కూడా తెలుగు అప్పుడు అంత రాదు, తను కూడా నాకు తెలిసి మీకు నియర్ బై అంటే వైజాగ్ పక్కన ఎక్కడో తను కూడా అక్కడి నుంచి అక్కడి నుంచి వచ్చినట్టు.
ఏంటి? వైజాగ్ తందుకు
తనకు కూడా తెలుగు అంత రాదు, మీకు హిందీ బాగా హిందీలో మీరు మాట్లాడుకోవచ్చు. ఓకే,
కాదు, రష్మి తెలుగు ఆవిడ కాదు, అంటే పుట్టి పెరిగింది అంతా వైజాగే, బట్ తెలుగు కాదు, నాది బేస్ తెలుగు.
సో మీరు ఇంత కలుస్తున్నారు కదా, మీ మేడంని కలుస్తుంటారు. సో నిజంగా వండర్ఫుల్ ప్రాజెక్ట్ అది. అంటే మన రెగ్యులర్ సీరియల్స్ మనకి ఎలా ఉంటే మనకు తెలుసు, బట్ అది డిఫరెంట్. అది ఈ రెగ్యులర్ కైండ్ ఆఫ్ ఉండదు, ఇలాంటి ఈ కైండ్ ఆఫ్ ఎమోషన్స్ కాదు అది. అది ఒక కాస్త రియలిస్టిక్గా కాస్త బాగుంటుంది, వర్తబుల్ కాన్సెప్ట్ అది. మరి ఎప్పుడు మళ్ళీ మీరు ఎందుకు అయిపోయింది ఆ వన్ థర్టీ ఎపిసోడ్స్కి అది, what the reason?
అదే అంటే ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ చేయటం అనేది మన చేతిలో ఉంటుంది. మనం అంత హార్ట్ఫుల్గా చేస్తాం. ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో సినిమాలు చూస్తే కొన్ని వేల సినిమాలు ప్రతి సంవత్సరం చేస్తారు, కానీ అందులో పర్స హిట్ పర్సంటేజ్ చూస్తే చాలా తక్కువ ఉంటుంది, త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ ఉంటుంది ఓవరాల్ హండ్రెడ్లో. అది ఎందుకు అవుతుంది అంటే ప్రతి ఒక్కడు సినిమా హిట్ అవ్వాలని చేస్తాడు, ఓకే, బట్ అది హిట్ అవ్వదు. చాలా కారణాలు ఉంటాయి దానికి. రిలీజ్ డేట్ అవ్వచ్చు, లేదా రిలీజ్కి థియేటర్స్ దొరకట్లేదు, లేదా చిన్నోళ్ళు ప్రమోషన్ సరిగ్గా లేదు, అవన్నీ చాలా నంబర్ ఆఫ్ రీజన్స్ ఉంటాయి.
ఓకే
సో ఆ రిజల్ట్ గురించి మనం ఎప్పుడూ అనుకోలేదు. బట్ నేను నా అనలైజింగ్ పరంగా ఏంటంటే అది అడ్వాన్స్ ఆఫ్ టైం, అంటే మొత్తం యూత్ బేస్డ్. అది సీరియల్ అనేది మొత్తం యూత్ బేస్డ్. యూత్లో చాలా ఎక్కువ మంది చూసారు. అప్పుడు ఫేస్బుక్ కూడా ఉండేది కాదు, ఆర్కుట్ అనే ఉండేది. అందులో చాలా కామెంట్స్ అవన్నీ వచ్చాయి. యూత్ అనేది చాలా చూశారు. బట్ సీరియల్లో ఎవరైతే ఆడియన్స్ ఉన్నారో వాళ్ళు యూత్ కాదు.
okay
Serial audience housewives, maximum ninety ninety five percent housewives ఉంటారు.
wives పెద్దవారు.
సో అది మేము ఏదైతే అనుకున్న, అంటే నార్త్ వేరే ఉంటుంది, మళ్ళీ నార్త్ సైడ్ వేరే ఉంటుంది, ఇక్కడ సౌత్లో వేరేగా ఉంటుంది. సో సౌత్లో మ్యాక్సిమం హౌస్ వైఫ్స్ చూస్తారు మీకు సీరియల్స్ అనే అనేది. సో మేబీ అది యూత్ యూత్ గురించి తీసేమో, అది హౌస్ వైఫ్స్కి కనెక్ట్ అవ్వలేదని నా అనాలిసిస్.
అంటే రేటింగ్ తక్కువ ఉండడం వల్లేనా ఆపేసింది అది?
ఏదైనా ఏ సీరియల్ అయినా ఆపేస్తున్నారంటే రేటింగ్ తక్కువ ఉంటేనే ఆపేస్తారు.
రైటర్ ఎవరండి దానికి? ఓకే.
కిరణ్ గారు అని సినిమా కేడీ అనే సినిమా చేశారు కదా, ఇంకా అంటే ఆయన స్టార్టింగ్లో వచ్చేవారు. తర్వాత సుష్మా గారు అని ఒక లేడీ అనమాట, ఇద్దరు లేడీస్ కలిపి రాశారు అది.
ఓకే.